తప్పు నాదే, తప్పు నాదే అంటున్నా, అరే తప్పు నాదే అని ఒప్పుకుంటున్నా, ఇగో గిట్టినే అంటుండట సీఎం రేవంత్ అయ్యా. మరి ఎట్లా, ఏంది, ఏం కథ, ఏం తప్పు, ఇందాం పది మనం కూడా.
ఇక జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను ఇక మరి జీవన్ రెడ్డికి తెలియకుండా నా బద్ద శత్రువును సంజయ్ కుమార్ను నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎట్ట షరీకా చేసుకుంటావు, నా కార్యకర్తలు ఊకుంటలేరు, నా బాణం ఊకుంటలేదని ఈ రకంగా జీవన్ రెడ్డి ఓ నిన్న మొన్న రచ్చ రచ్చ చేసే కదా రేవంత్ రెడ్డి మీద. ఇక గీ దానికి ఇక ఈ ముచ్చట ఈడ పోయి ఆడ పోయి ఢిల్లీలో సోనియమ్మ చెవులో పడితే ఇక మరి రేవంత్ రెడ్డిని ఏం క్లాసు వీగిందో ఏం కథో కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఇక నిన్న అలా నా తప్పైంది, తప్పంతా నాదే, నాదే తప్పు, నాదే తప్పు అని పబ్బది పడుతున్నాడు అన్నులా. మొత్తానికి జీవన్ రెడ్డి అనుకున్నది సాధించిండులో. ఆహా, ఎంతైనా సీనియర్ సీనియరే పో.
ఈ జరిగిన పరిణామాలు కొంతవారు మనస్తాపానికి గురి అవ్వడం, మా వైపు నుంచి కూడా సంపూర్ణంగా సమన్వయం చేయడంలో పీసీసీ తరఫున కూడా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. తక్షణ.